మాది నాగార్జున కాన్స్టిట్యుయెన్సీ. మా ఎమ్మెల్యే గారు కుందూరు జేవీరెడ్డి గారు, నల్లగొండ పార్లమెంట్ కుందూరు రఘువీరెడ్డి ఎంపీ గారు. మా మండలము పెద్దవూర, మా ఊరు ఉంట్లపల్లి గ్రామం. నా పేరు తొడిమ సుధాకర్ రెడ్డి. మా పేరు తొడిమ సుధాకర్ రెడ్డి. ఆల్రెడీలో బస్సు వెళ్ళటం కూడా సుధాకర్ రెడ్డి గేట్ అని ఉంటుంది. మన హైదరాబాద్ బస్సు ఎక్కిన కూడా నోటాడు. అట్లని మేము అయితే ప్రజాసేవ చేయాలని చాలా బస్సు నుంచి కూడా ఉన్నది. గతంలో 2000లో కూడా ఇబ్బందులు పడుతుంటే ఊళ్ళో ఒక గవర్నమెంట్ ల్యాండ్లో బోర్ అయినా ఒక రైతు అడ్డం పడితే కూడా మాజీ సర్పంచ్ అని అంజయ్య ఉండే కర్రలు వేసుకొని కొడేందుకు వచ్చి వస్తే ఎట్లా కొడతారు కొట్టని చెప్పి ఎంఆర్ఓ దగ్గరికి పోయి తీసుకుపోయి బోరేస్తే అదే వాటర్ ఇప్పుడు ఊళ్ళో తాగే వాటర్. అప్పటి నుంచి మన మీద కన్ను దృష్టి ఏంటంటే ఇడదిగితే మనం ముందు ఊరలేదన్నట్టు కొంచెం వాళ్ళకు కూడా నేను పబ్లిక్ మనిషిని ప్రజాసేవ చేస్తా. ఇక్కడ బస్ కాడ కూడా బోర్ లేదంటే కూడా ఒక బోర్ వేయించినాం. ఇక్కడ ప్రజలు తాగుతూ ఎస్టీలు గిరిజనులు మొత్తం ఇక్కడ బస్సుకున్న 6 గంటలకు వచ్చి కూర్చుంటారు బస్సు. పెద్దగా మనం బస్సు ఉండే ఇంతకుముందు గతంలో, ఇప్పుడు హైదరాబాద్ మార్చిన బస్సుని. అయితే మా దగ్గర మేజర్ ఏంటంటే రైతులు అయితే బాగా కష్టపడతారు. బత్తాయి తోటలు మేజర్ మా దగ్గర. ప్రతి ఒక్కరు కుటుంబంలో పిల్లలు అంతా బయట పోయారు. నా కొడుకు నా బిడ్డ కూడా చేస్తూనే ఉన్నారు. ఎందుకంటే ప్రతి ఒక్క కుటుంబంలో బీసీలలో కానీ ఇలా ఎస్టీలలో కూడా ఒక అమ్మాయి పోయింది మా తండ్రిలో. అంత ఈ చైతన్యం పెరిగింది ఒకరు చూసి మంచిగా. కానీ అభివృద్ధిలో మాత్రం నేను చైతన్యం పూర్తిగా సహకరిస్తా. యువత లేదని వచ్చి అడగగానే ఏం కావాలంటే ఇట్లా వినాయకులు అంటారు, అదంటారు, ఏది అన్నా మన ఇది బాక్సులు కావాలన్నా, ఇది ఇది మన దాన్ని అదంటే సౌండ్ బాక్సులు, ఇది కూడా మన ఎలిమెంట్ అది యాంప్లిఫైర్లు కావాలడిగినా ఇప్పించిన సిస్టమ్ ఇప్పించిన ఎస్సీ వాళ్ళు కానీ ఎస్టీ వాళ్ళు కానీ బీసీ వాళ్ళు కానీ ఎవరు వచ్చి అడిగినా కానీ అందరికి ఇప్పించిన. దాదాపుగా ప్రతి సంవత్సరం వినాయకుని అయితే 1 లక్ష, 1,30,000, 1,50,000 మధ్య నడుస్తుంది అన్నదానానికి అని అదని అని చేస్తున్నాం. బాగానే నా చేతన ఎక్కడ చేస్తున్నా సరే, నేను ఎక్కడ కూడా ఎవరు వచ్చి నా చేత నేను ఉండి కాదు లేకున్నా టైంకి చేసి వాడు ఆపదంటే పేదోడు చనిపోయినా చేసినంటే మనకు 10,000 5,000 నా చేతనే సాయం చేసుకుంటూ వస్తున్నా. ఎంతసేపు ఉన్నా సరే మళ్ళీ చూసి ఇంకో నేర్చుకోవాలి. మనం అటువంటి కోట్లు మనం వచ్చే కావు. నేను మధ్యరకం కుటుంబంలో మా నాన్నగారు ఉన్న దాంట్లో 40 ఎకరాలు ఉంటే 14 ఎకరాలు పోతే తతి మీద ఉన్నదాన్ని మేము 4 వందలు పంచుకొని లాస్ట్కు దాన్ని నిలబెట్టుకున్నాం. దాన్ని మళ్ళీ ఆయన బూడ పెట్టుకొని కొనుక్కున్నాం, సంపాదించిన కష్టపడి పిల్లలు ఒక స్టేజ్కి వచ్చారు మంచిగా అవుట్ ఆఫ్ కంట్రీలో ఉంటూ మంచిగా నడుస్తుంది. ఇవి ఎందుకంటే ఎవరైనా ఊరికి ఎంతసేపు ఏం చేయాలనేది ఉన్నప్పుడే మానవ సేవ మానవ సేవ సామర్థ్యం ఉన్నట్టు ఊరు మన ఊరు బాగుపడ్డాక తర్వాత పక్కన ఊరుకు ఆటోమేటిక్గా నేర్చుకుంటారు. మన మండలం డెవలప్మెంట్ అది. కానీ స్వార్థాలు ఎక్కువ ఏముందిలే ఊళ్ళో ఏముందిలే అంటే ఏముంటుందంటే గట్లే ఉంటుంది, ఊర్లు చెడిపోయేది అదే. ఇక్కడ కూడా మంచిగా ఉండాలని ప్రతి ఒక్కరు కోరుకున్నది. మేము ఎంతసేపు ఉన్నా ఇంకా గవర్నమెంటు వచ్చింది మంచిగానే. సరే, ఇక పోయినసారి బీఆర్ఎస్ ఉండే, ఇప్పుడు వచ్చింది. వచ్చినాక కొంచెం ఇప్పుడిప్పుడే మరి ఇక పింఛన్స్ అవన్నీ స్టార్ట్ అంటే కొంచెం సర్దుకోవాలి, కొంచెం టైం పడుతుంది. ఇవన్నీ చెప్తూనే ఉన్నాం జనాలు కూడా. సరే, కొన్ని పరిస్థితులు ఇలా ఆర్థిక పరిస్థితి లేదు, మనందరికీ తెలిసిన విషయం కాబట్టి అందుబాటులో చేయలేకపోతుంటారు. కొన్ని కొన్ని విషయాలు పెద్ద అన్నీ జరుగుతున్నాయి. మరి ఇక ఊర్లలో ఇంతకుముందు రోడ్లు లేవు, మొత్తం ఖరాబ్ అయిపోయినాయి. మననే ఎస్టిమేట్ చేసిన డబల్ రోడ్ కానీ మన <clears throat> Xavier MLA గారు పంపించామని చెప్పి ప్రభలు పంపించి చెప్పిండు. కుంగుడిట్ కాడ నుంచి మేడారం వద్దిపట్ల దాకా అదొకటి డెవలప్మెంట్ చేస్తున్నాం. అజాపూర్ వాళ్ళు ఇప్పుడే స్టార్టు, ఇక సంవత్సరం కాలే కదా, చిన్నగా మొదలు పెడుతుంటారు కార్యక్రమాలు. సరే, ఇక బీఆర్ఎస్ 10 సంవత్సరాల నుండి చేసింది కూడా గింత మట్టి పోసింది కూడా గట్టి రోడ్డు మీద వేయలేదు వాస్తవం చెప్పాలంటే. ఇక్కడ మాత్రం మా కాడ ఏం లేదు. మొన్న 10 లక్షల సీసీ రోడ్లు ఇచ్చిండ్రు బీసీ కాలనీలో, ఎస్టీ కాలనీ వేయించినాం ఎమ్మెల్యే గారు. ఇక ఇప్పుడు రేపు ఇక వస్తే ఇందిరమ్మ ఇండ్లు అవి స్టార్ట్ అయితే అంటారు. వచ్చినాక ఇక అవి కూడా మ్యాక్సిమం మేము పేదలను చూసి ఇస్తాం ఫస్ట్ ప్రియారిటీ. ఎవరికైనా పార్టీలో పనిచేసిందని లేకపోతే అవతల పార్టీ కాదని కాదు, ఎవరైనా సరే మన ఊరి ఓటరా కాడా, ఆయన ఉన్నాడా లేడా అని అట్లా చూస్తాం. అట్లాంటి సేవ చేస్తుంది కొన్నాం మేము. ఇంకా ఏదైనా సబ్సిడీలు వచ్చినా ఏవి వచ్చినా కానీ మ్యాక్సిమం అయితే పేదోళ్ళకి సాయం చేసినట్టు చేస్తాం నా లెక్క ప్రకారంగా. ఎందుకంటే మనం వేసుకొని పోయేది ఏముండదు, దేవుడు ఇచ్చినట్టు కొన్ని రోజులు మనం మంచిగా కలిగి ఉంటే మనం కూడా మన పిల్లలకు మనకు భవిష్యత్తులో ఏదైనా భగవంతుడు వస్తాడని అదే నా హృదయపూర్వకంగా ఉంటుంది. నేను అదే పద్ధతిలో పోతున్నా. మా నాన్నగారు కూడా ఇట్లా నాడు విషయం ఆ రోజుల్లో చేసి బతికించి ఒక్కొక్కరిని 14 ఎకరాలు పోతుంది ఏమైనా కలుసుకోకుండా సరే ఆయన పుణ్యం మాకు ఎలా వచ్చిందనుకో మేము అదే పద్ధతిలో పోతున్నాం. కానీ అందుకనే ఎక్కడ కూడా ఏం చేద్దని మేము కూడా అదే అనుకుంటున్నాం. ఇక 6 గ్యారెంటీలు అంటే ఇప్పుడు ఇచ్చిన వాస్తవమే, కానీ ఇక బస్సు తోటి నడుస్తుంది. కానీ బస్సు ఏంటంటే ఇక కొంతమంది ఏముంది అంటారు, కానీ కొంతమంది ఏమో కావాలంటారు. దానికి మనం ఏం చేయలేం. కాకపోతే ఒకటి ఏమంటారంటే కొంచెం చదువుకున్న పిల్లల వరకు ఇచ్చినా లేకపోతే 60 సంవత్సరాలు దాటిన వాళ్ళకి ఇస్తే బాగుంటుంది. ఇప్పుడు ఒట్టిగా కొంతమంది వృధాగా టికెట్లు అని తిరుగుతూ ఉంటారు, అట్లా కొంత అని ప్రజల కొంత వస్తుంది. ఇక జరగబోయేదంటే ఇక చేసేది ఒక్కటి చేస్తుంటాడు కదా. ఇక మనం ఇప్పుడు అంటే రుణమాఫీ విషయంలో మాత్రం 2 లక్షలు మాత్రం రాలేదు, నాకు కూడా రాలేదు. 2 లక్షల లోపలే వచ్చినాయి. అది అక్కడ మాత్రం కొంచెం మిస్టేక్ ఏంటంటే ఇప్పుడు మొత్తం మిగతా కడితేనే ఇస్తామని అంటారు, కానీ అది కొంచెం సాధ్యం కాకుండా మేము చెప్పేది ఏంటంటే ఎట్లా ఇచ్చే సీఎం గారు అదే 2 లక్షలు కూడా ఇస్తే అయిపోద్ది, ఆయనకు అలా వీళ్ళు 3 లక్షలు కట్టి చేసినా కంటే 2 లక్షలు ఇస్తుందని ప్రజల అభిప్రాయం ఉంది. బ్యాంకులలో కూడా అదే మాట్లాడుతున్నారు. అది ఒకటి మేము సీఎం గారిని కోరుకున్నది అదే.
సరే, లేదు, మీ అందరికీ దసరా పండుగ శుభాకాంక్షలు సార్ అడ్వాన్స్గా. సార్, ఇక్కడ మాజీ ఎమ్మెల్యే నోముల భగత్ గారు ఓడిపోవడానికి ప్రధాన కారణం ఏంటి సార్?
మాజీ ఎమ్మెల్యే భగత్ ఓడిపోవడానికి కారణాలు ఆయనకు మేజర్గా ఒక యాదవ్ ఫీలింగ్ తోటి కొంత ఎఫెక్ట్ పడ్డది. ఈ మెయిన్ పార్టీలో ఓసీలు కష్టపడిన వాళ్ళు లెక్క పెట్టకుండా వాళ్ళని ఏదో మాట్లాడే అటు ఇలా చేయడం పట్టింది. కొంచెం పట్టించుకోకుండా పనులు చేయకుండా ఏది లేకుండా వర్క్ చేయకుండా ఏది చేయకుండా అసలు పనులే చేయలేదు. మా ఊట్ల పిల్లలు వాస్తవానికి ఏం పనులు చేసిన పాపన కూడా లేదు, ఒక రోడ్డు కూడా లేదు, ఏమి కూడా చేయలేదు. అట్లాంటప్పుడు ఏముంటుందంటే అది ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు లోకల్ నా లోకల్ కాడు, లోకల్ అయితే ఏంటంటే ఏమైంది చేసినా కొట్లాడతారు జనం. నా లోకల్ ఎందుకని ఏదో తండ్రి అభిమానంతో సానుభూతితో బయటపడ్డాడు. కానీ జానాడి కంటే గొప్పడు కాదు, జానాడి కాదు, కానీ టైం అది గవర్నమెంట్ ఉంది ఏదో నాటి జరిగింది. భగత్ అనే వ్యక్తి ఇప్పుడు ఇక్కడ కూడా ఈరోజు అవకాశం కూడా ఇయ్యరు. అక్కడ లోకల్ ఉన్న యాదవులు కూడా ఆల్రెడీ వాళ్ళు రేపు ఎవరు వాళ్ళు తయారవుతారు, కానీ ఆయనకి ఏ క్వశ్చన్ కూడా లేదు.
సార్, గత ప్రభుత్వంలో వాళ్ళ నాన్నగారైన నోముల నరసింహ గారు కూడా గెలిచిండు సార్. ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేసిండు భగత్? ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేసిండు సార్?
ఇక చెప్తున్నా కదా, వాళ్ళు ఆ కార్యక్రమాలు ఎక్కువ అందులో చోటా మోటా లీడర్లు మాత్రం ఆక్రమాలు అన్యాయాలు అవి మాత్రం బాగా సంపాదించారు. ఇక వాళ్ళు చేసే డెవలప్మెంట్ మెయిన్ అది చేసారు. ఎక్కడ పోయినా ఏ ఆఫీస్ కలిసినా వాళ్ళదే, అది అయ్యి చోటా మోటా అంతా కలిసి వసూల కార్యక్రమాలు మన్ను జనా చేసారు. ఆ ఎఫెక్టే చాలా పడ్డది ఇప్పుడు గతంలో. అందుకనే ఇప్పుడు ఒక పద్ధతి లేదు, దాంట్లో ఒక కన్స్ట్రక్షన్ లేదు, ఎవరికి వాళ్ళే అట్లా అయిపోయారు. అదే ఇప్పుడు జానారెడ్డి గారు అనుకో, లింగారెడ్డి వీళ్ళంతా మండలి వీళ్ళంతా ఒక క్రమశిక్షణతో ఎమ్మెల్యే గారైనా ఏదైనా ఒక పద్ధతిగా ఉంటుంది, ఏదైనా ఉంటే పద్ధతి చెప్తారు, ఇట్లా చెప్తారు, ఇట్లా ఉండాలి, ఇట్లా ఏదైనా అట్లా చేయొద్దు, ఇట్లా చేయొద్దని ఊళ్ళో ఒక పెద్ద మనిషి ఉన్నప్పుడు ఆ మనిషిని ఎందుకు ఏం చేస్తారని అడుగుతారు, ఏదైనా కావాలన్నా చెప్తారు అట్లా. కానీ ఇట్లాంటి పెట్టుకోవద్దు, చేయొద్దు అని నిమ్మలంగా వాళ్ళు చెప్పేది సమాధానం దానికి. ఎందుకంటే అనుభవం ఉంది ఆయన, పెద్ద ఆయనకు అనుభవశాలి. అలా ఎమ్మెల్యే గారు కూడా చెప్తారు, ఇట్లా కలిసి పనులు చేయాలని కూడా చెప్తాడు.
సార్, గత ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలు దళిత బంధు కానీ, గిరిజన బంధు కానీ, డబుల్ బెడ్రూమ్ ఇండ్లు, బీసీ బంధు, బీసీలకు ఎస్సీలకు ఇండ్లు, ఇవన్నీ కూడా చేసుకుంటూ వచ్చింది కదా సార్. అవి ఎన్ని లబ్ధి పొందిరు సార్ ఇక్కడ?
మా దగ్గర మాత్రం ఆ దళిత బంధు మాత్రం ఒక్కరికి కూడా రాలేదు. బీసీలకు మాత్రం ₹1,00,000 ఒక నలుగురికి ఐదుగురికి వచ్చినాయి లాస్ట్ ఎలక్షన్ ముందర. మా దగ్గర దొండ పందులు ఇస్తా అని చెప్పి బై ఎలక్షన్లో వచ్చే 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 దొండ పందులు వస్తా అని చెప్పి బై ఎలక్షన్ అయిపోయిన తర్వాత మాకు ఎప్పుడైనా కాంగ్రెస్ 200 300 లీడు నుంచేది. ఆ రోజు బై ఎలక్షన్లో 149 మాకు మైనస్ అయినాయి. అంటే ఈ దొండపందిరి మాకు ఇచ్చింది లేదు, అది చేసింది లేదు, కథం క్లోజ్ చెప్పండి మా అంతే మాకు. <clears throat> ఎందుకంటే సబ్సిడీ అని మాత్రం దళితులు ఒక్కరికి కూడా రాలేదు. ఇప్పుడు దళితులంతా లేకనే భూములు పెంచినా అప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చిన రాజశేఖర్ తర్వాత ఏమి ఇవ్వలేదు. ఇప్పుడు అందుకనే ఆ రివర్స్ అయ్యే ఇలా రైతులు జనాలు మొత్తం ఎందుకంటే రివర్స్ అయ్యారు కాబట్టి ఇటు మా ఊరు ఎన్నో లేదు 540 ఓట్లు 47 ఓట్లు లీడ్ వచ్చింది కాంగ్రెస్ మన ఎమ్మెల్యే గారికి.
సార్, ఇదే కాన్స్టిట్యున్సీ నుంచి ఒక ఎమ్మెల్యే, ఒక ఎంపీ, గతంలో హోమ్ మినిస్టర్, ఇలా చూసుకుంటూ వస్తే ఏ విధంగా అనుకుంటున్నారు సార్ మీరు ఈ కాన్స్టిట్యున్సీలో?
ఏ విధంగా అనుకున్నా ఇప్పుడు ఆయన చేసిన పెద్ద మనిషి చేసింది కాబట్టి అన్ని రోడ్లని అవన్నీ చేసింది కాబట్టి అలా ఆయన మంచితనంతో ఇలా పిల్లలు కూడా సెట్ చేసుకోగలిగాడు. ఇప్పుడు ఆయన తను పదవి లేకున్నా బాధ లేక నా పిల్లలు సెట్ కావాలి అనే దాని మీద చేసుకుంటూ సరే ఆయన దాని మీద జరిగింది. అది నిలబెట్టుకోవాలి వాళ్ళు, ఎంపీ కానీ ఎమ్మెల్యే గారు అలా తండ్రిని మాట నిలబెట్టుకుంటే వాళ్ళకు ఫ్యూచర్లో వాళ్ళు ఉంటారు. ఇప్పుడు
సార్, ఇక్కడున్న స్థానిక ప్రజలు ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో బీసీలకు స్థానం దక్కట్లేదు, బీసీలు అధికారంలోకి రావట్లేరు అని చెప్పేసి అంటున్నారు సార్. ఇక్కడ గతంలో ఉన్న బీసీని కూడా ఓడగొట్టిరని చెప్పేసి అంటున్నారు. బీసీలకు నిజంగా స్థానం లేదనుకోవచ్చా సార్?
నిజంగా స్థానం లేదనుకుంటే బీసీలు లేదనుకుంటే బీసీ వల్ల ఇలా మాత్రం ఎందుకు లేరు అట్లా అంటారు. ఏదో కొంతమంది కావాలని చేస్తున్నారు. ఇలా తీర్మానం మల్లన్న గారు మరి బీసీ కదా, వాళ్ళందరూ కలిసి మరి జానారెడ్డి గారు వచ్చి మరి ఎట్లా అయిందని చెప్పి పైసలు లేకుండా కూడా తుమ్మల నాగేశ్వరరావు గారిని మందలిచ్చి పైసలు తల ఆయన పెట్టి 300 ఓటుకి ఎన్ని చేదో చేసి మరి గెలిపించారు. అట్లా అనుకుంటే ఎట్లయితే అట్లా ఏదో కొంతమందికి ఉంటుంది. కానీ ఇప్పుడు రిజర్వేషన్ చేస్తూ ఉంటాడు కదా, కులగణన చేసి చేస్తూ ఉంటాడు కదా, దాని పద్ధతి ప్రకారంగా ఇప్పుడు మెజార్టీ ఇప్పుడు వాళ్ళు ఉన్న కాడ వాళ్ళకి ఇస్తూనే ఉంటారు కదా, ఇవ్వకుండా అయితే ఉండరు కదా. ఇప్పుడు 42% అని ఏదో అన్నాడు. ఇప్పుడు ఏమైంది, సుప్రీంకోర్టు అసలు ఒప్పుకుంటలేదు కదా, 50 దాటుద్ది అంటున్నారు, 50%కి ఎట్టు నుంచి వస్తాడు అనేది దానికోసం సందేహం పడ్డది. ఇప్పుడు బీసీ అంటే ఇప్పుడు ఇప్పుడు ఆయనని <clears throat> Mahesh గారిని ఇచ్చారు కదా, బీసీకే ఇచ్చారు కదా, బీసీ తక్కువ చేస్తున్నారంటే ఏడ తక్కువ చేస్తున్నారు, ఎస్సీ ఉప ముఖ్యమంత్రి కాదు కదా. ఇవన్నీ అనుకుంటే ఇక ఎట్లా అనుకుంటే వేరు కుల మతం అనుకో కాదు, ఈ కులాలు పోయే రెచ్చగొట్టుకుని రాజకీయం కొరకు రెచ్చగొట్టే తప్ప ఏం లేదు. ఇక్కడ ఎంతసేపు ఉన్నా బీసీ ఉన్న బీసీ ఉన్నది సాగర్ బీసీ క్యాండిడేట్ పెడతారు. కానీ బీసీ క్యాండిడేట్ పెడితే బీసీ చేసి రామ్మూర్తి ఉన్నప్పుడు చేసిండు సార్, అందరు కలుపుకపోయినది వేరు. కానీ బీసీ అంటే రెడ్డి లేకుండా, ఓసీ లేకుండా, బీసీలు ఎస్సీ లేకుండా, ఎస్సీ లేకుండా కాలేరు కదా ఎవరైనా, అన్ని కులాలు చేస్తేనే అవుతారు కదా. అందుకని ఆ ఫీలింగ్ అనేది వచ్చినప్పుడే అతనికి ఎఫెక్ట్ పడేది అంతే. ఇప్పుడు జానారెడ్డి గారు
సరే సార్, ఇప్పుడు ఎస్సీ వర్గీకరణ పైన మీ అభిప్రాయం ఏంటి సార్? ఈ ఘనత కేసీఆర్దా, మందకృష్ణ మాదిగదా, ముఖ్యమంత్రి గారిదా?
ఇక మేమైతే మందకృష్ణ మాదిగదే అని మేము అనుకుంటున్నాం. మా తెలిసిన కాడికైతే మందకృష్ణ మాదిగ అంటున్నాం, బీఆర్ అది ఏం కాదు. ఇప్పుడు దళితులు అని చెప్పినా కానీ కేసీఆర్ ఎక్కడ ఏం చేయలేదు, దళితులకి ఎవరికి ఏం చేయలేదు. ఏదో కొంతమంది ఊగిరంటే ఊగిరు అంతే. కానీ తర్వాత ఇలా నకిరేకల్ వీరేశం ఇట్లా ఎందుకు మారిన పార్టీలో అదే కదా, ఆయన ఏం దళితుని ఏం చేసిన పోరాటం చేసారు, అంత కష్టపడి చేసారు, ఏ దళితునికి ఆయన చేయలేదని తెలిసిపోయింది. పేరుకే చెప్పుకున్న తిరిగేది అంతే.
సార్, గత ప్రభుత్వంలో ఇదే ఉమ్మడి నల్గొండ జిల్లాలో ముగ్గురు బీసీలకు ఎస్సీలకు కూడా అసెంబ్లీలో స్థానాలు కల్పించారు సార్. మరి మీ ప్రభుత్వం కల్పించలేదంటున్నారు స్థానిక ప్రజలు, దీనికి ఏం చెప్తారు సార్?
ఇక మేము దీనికి ఏం చెప్పినామంటే వీళ్ళు కూడా ఎప్పటి నుంచో పార్టీలో కష్టపడుతున్నారు కాబట్టి జనరల్ కూడా మరి బీసీ వాళ్ళకి ఇస్తే మరి జనరల్ ఉన్నప్పుడు బీసీకి వస్తే మనం ఏం చేయాలి కదా, బీసీ ఉన్న బీసీ అవుతారు కదా, ఎస్సీ ఉన్న ఎస్సీ అవుతారు కదా. వీళ్ళు ఎప్పటి నుంచో పార్టీలో కష్టపడి పోరాటం చేసుకుంటూ వస్తారు, ప్రజలను కాపాడుకుంటూ వస్తారు, పార్టీని బతికిస్తారు కాబట్టి మరి అటువంటిప్పుడు తప్పని పరిస్థితి కదా, ఇవ్వాల్సిందే కదా. ఇప్పుడు బీసీ కంటే ఇప్పుడు బీసీకి వచ్చినప్పుడు బీసీ కాడ బీసీకి ఇస్తారు. కానీ అన్నీ ఇప్పుడు దాన్ని కాదని మరి అలా ఓసీ వాళ్ళు ఎందుకు చేస్తున్నారంటే మరి పార్టీని కాపాడాలి చేయాలంటే మరి బలమైన ఎవడు నల్గొండ డిస్ట్రిక్ట్లో ఇలా బలమైన చేయబట్టే ఆ మాత్రం వచ్చింది మరి గట్టిగా, లేకపోతే రాదు కదా. బీసీఎల్ మాత్రం ముందుకు వచ్చి పైసలు పెట్టాలంటే అన్ని కార్యక్రమాలు చేయాలంటే కొంచెం ఇబ్బందులు ఉంటారు కదా అట్లా.
అంటే సార్, ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన 6 గ్యారంటీలు ఉచిత బస్సు సార్. ఈ ఉచిత బస్సు నిజంగా పేదలకు పనిచేస్తుందా, ఉద్యోగస్తులకు పనిచేస్తుందా అని చెప్పేసి ఇక్కడున్న స్థానిక ప్రజలు అంటున్నారు సార్. దీనిపైన మీ అభిప్రాయం ఏంటి?
మా అభిప్రాయం కూడా అదే, ఉద్యోగస్తులకు వాస్తవం చెప్పాలంటే అది ఈ వీళ్ళకు ఇవ్వకూడదు. ఉద్యోగస్తులకు ఎందుకు ఇవ్వాలంటే వాళ్ళకు నెలకి 30 లక్ష రూపాయలు 2 లక్షలు శాలరీ వస్తుంది. వాళ్ళు పోయి బస్సులు ఎక్కి మరి ఫ్రీగా పోతే ఎందుకు ఇవ్వాలి? మేము కూడా అదే ఇప్పుడు అదే ఉచిత బస్సు నేను చెప్తాను, 100% చదువుకున్న పిల్లలకు కల్పించాలి. ఇప్పుడు ఇంజనీరింగ్ పోతే కాలేజీ పోతే వాళ్ళకు చిన్న పిల్లలకి ఇట్లా 10th class అది ప్లస్ తర్వాత వృద్ధులకు 60 ఏళ్ళు దాటిన కల్పిస్తే వాళ్ళు తిరిగే తక్కువ ఉంటుంది, భారం పడదు రాష్ట్రం బడ్జెట్ మీద. ఇప్పుడు వీళ్ళు అనవసరంగా పెట్టేవారికి ఏం లేని పని లేకుండా పోయి ఆ లేడీస్లు ఇంటికాడ ఏదో అందరు కలిసి అమ్మ ఏమో సంగడి పోదాం సంగడి పోదాం కూడా బజార్లో వెళ్ళి పోతాం, 10 మంది 20 మంది కలిసి సంతలు బస్సులు మొత్తం వాళ్ళు అవుతారని ప్రజాసేకరణ బస్సులలో వింటున్నాం మొత్తం.
సార్, ఇప్పుడు ఈ నాగార్జున సాగర్ మొత్తం కూడా గుట్టల ప్రదేశం, అడవి ప్రాంతం సార్. దీని డెవలప్మెంట్ ఏ విధంగా కొనసాగుతుంది సార్?
ఇంకా దీని డెవలప్మెంట్ అంటే ఇప్పుడు మేజర్గా ఇప్పుడు సాగరు వాస్తవం చెప్పాలంటే చాలా వెనుకబడి ఉంది. ఎందుకంటే సాగర్ పర్యాటక కేంద్రం ఇప్పుడు చేయాలి, చాలా డెవలప్ చేయాలి దాన్ని. ఎందుకంటే దానికి ఉన్న పరిస్థితిలో అది దానికి కన్నతల్లి ఎంతో నాగార్జున సాగర్ అనేది అంత నీటి పారుదలకు అన్నిటికీ డ్యాము అంత మంచిగా ఉన్నదాన్ని చేయాలి. కానీ దాన్ని వెనుకబడి చాలా వరకు చేయలేకపోతున్నారు. ఇప్పుడిప్పుడే దాన్ని చేస్తారు. మన పర్యాటక శాఖ మరి డైరెక్ట్ వచ్చినట్టుంది, వచ్చి మరి బడ్జెట్ కేటాయించిన ఏదో నడుస్తుంది. కానీ చాలా చేయాలి, తక్కువ మీరు ఎందుకంటే ఇప్పుడు గట్లు గట్లు కాబట్టి. కానీ ఇంకా హీరోని వస్తా అంటారు, మరి హీరోని వస్తే మా పరిస్థితి ఏందని మేము కూడా ఆలోచిస్తూ ఉన్నాం. హీరోని తొంగం పెడతా అంటారు, మరి అది అయితే మాకు కొంచెం ఇబ్బంది అవుతుంది, అది కావద్దని మేము అంటాం. ఎందుకంటే నీళ్లు ఖరాబ్ అయిపోతాయి, రెండు రాష్ట్రాలు దెబ్బతినిపోతుంది అనుకుని మా ఆలోచన మాకుంది.
సార్, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఇక్కడ నుండి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు నాగార్జున సాగర్ నుంచి ఖమ్మం నీళ్లు తీసుకుపోవడం జరిగింది. ఇక్కడున్న నాయకులు కూడా చూసి చూడనట్టు వదిలేసిరు అంటున్నారు సార్. నిజంగా ఇది ఎంతవరకు వాస్తవం?
ఇక ఇప్పుడు వాళ్ళు ఖమ్మం తీసుకుపోయినా ఎక్కడ తీసుకుపోయినా వాళ్ళు ఇక్కడ ఊరుకుంటానికి ఎవరైనా వాటరు మరి ఉన్నప్పుడు తీసుకుపోతాం వినియోగం చేసుకోండి, వాళ్ళు మాత్రం బతకాలా కదా, వాళ్ళు తెలంగాణలో కదా తీసుకుపోయినట్టే. ఇప్పుడు మనం ఆంధ్రలో నుంచి మనం తెలంగాణ కొట్లాడుకుంటే శ్రీశైలం నుంచి కూడా వాళ్ళు కూడా మాకు వాటర్ కావాలని వాళ్ళు తీసుకుపోతూనే ఉంటారు. దాన్ని ఎట్లా వద్దు అనగలుగుతారు? వాళ్ళు కూడా ప్రజలే కదా, వాళ్ళకు కూడా కావాల్సిందే కదా, ఎందుకు వద్దని మేము అంటున్నాం. అది ఇప్పుడు వాళ్ళైన రైతులే, రేపు మాకేం ఇప్పుడు వాళ్ళ అధికారం ఉంది కాబట్టి ఇప్పుడు మా మినిస్టర్లు ఉన్నాక వాళ్ళు మాత్రం సాయం చేయకపోతే అంతకుముందు ఏం చేయలేదు, మేము తీసుకోమని చేసినట్టు తప్పేముంది? వాటర్ వృధాగా పోతుంది కదా, ఇస్తలో వేస్ట్గా పోయి సముద్రంలో పడుతుంది కదా.
సార్, ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ హైడ్రా అనే సంస్థను తీసుకొచ్చింది సార్. ఇది ఓన్లీ ప్రతిపక్షాలపైనే చేస్తుందా, అధికార పక్షం పైన కూడా పనిచేస్తుందా?
ఇప్పుడు వాస్తవానికి అడ్డా అనేది ఏంటంటే నోటీసులు పంపలేదని అంటారు, నోటీసులు పంపకుండా అయితే చేయడని మేము కూడా అనుకుంటున్నాం సీఎం గారు. కానీ ఎందుకంటే అందులో ఎవరు ఏ పార్టీ అనేది లేదు, అందరూ ఉన్నారు, ఎవరనేది ఒక పార్టీ అని కాదు కదా, మొత్తం తీసేస్తారు. ఎందుకంటే కబ్జాలు చేసి కట్టుకొని అమ్ముకొని రియల్ ఎస్టేట్ చేసి ఇవన్నీ చేస్తున్నారు. కానీ వాళ్ళ నోటీసులు ఇచ్చి కొంచెం టైం ఏమని జనాలు అంటారు. ఏంటంటే అది కొంత అది వస్తుంది, కొంతమంది మంచిగా తీసి బాగానే ఉంది అంటారు. కానీ ఎమ్మటి తీసే వరకే పేదోడు ఉంటాడు, వాని పరిస్థితి ఏంది, వాడు వచ్చి ఇల్లు పడే మరి మనకి ఏంది రేపు ఇల్లు కట్టిస్తాం ఏదో ఒకటి సరే గవర్నమెంట్ ఆక్యుపై చేసుకున్నా కానీ పోయిన గవర్నమెంట్ మోసం అయినందుకు దాన్ని మాకేదో కొంచెం పేదలకు సాయం చేయమని గవర్నమెంట్ కోరుకుంటారు.
సార్, ఈ విలేజ్లో రేపు సర్పంచ్ ఎన్నికలకి మద్యం మనీ లేనిది ఓట్లు పడమంటున్నారు సార్. దీని నిర్మూలన కానీ ఎలా ఉంటుంది? ప్రజలలో ఓటర్లలో ఎలాంటి చైతన్యం తీసుకొస్తున్నారు సార్?
ఇక నేను చెప్తున్నా సార్, మద్యం అనేది మేము డబ్బులు అనేది అంత ఏం లేదు, అంత అడవులో పెట్టాడు, ఎవరేం లేరు. కాకపోతే మంచితనంతో ఓట్లు వేయాల్సింది కానీ మద్యం అనేది కామన్గా ఏదో ఎవరు అంటూనే ఉంటారు, పోతూనే ఉంటారు. కానీ ఆ డబ్బులు మద్యం అనేది అదేం జరగదు. అది ఏదో కామన్గా అయితేనే ఉంటుంది. కానీ ఇవాళ రేపు ఆ 1000 రూపాయలకు 500కు ఓటు చూసుకుని వస్తే రేపు ఫ్యూచర్ 5 సంవత్సరాలు పనిచేసే వ్యక్తి ఎవరు అని అది చూసుకుంటారు సార్. పైసలు మాత్రం పనిచేస్తాను కూడా ఏం లేదు. అది మద్యం ఇక అంతా ఒకటిదే, ఇప్పుడు మామూలుగా అయితేనే ఉంటే పోతున్నా, కానీ పెద్దగా ఇంట్రెస్ట్ అయితే ఏం లేదు సార్.
సార్, ఇప్పుడు ఈ గ్రామంలోనే కాంగ్రెస్ పార్టీలోనే అంటే గ్రూప్ రాజకీయాలు నడుస్తున్నాయని చెప్పేసి కొంతమంది ప్రజలు అంటున్నారు సార్. గత బీఆర్ఎస్ పార్టీ నుంచి వచ్చిన వాళ్ళకు ప్రాధాన్యత దక్కుతుంది, పార్టీ జెండా మోసిన వాళ్ళకు ప్రాధాన్యత దక్కుతలేదు అంటున్నారు. దీని మీద మీరేమంటారు సార్ సీనియర్ నాయకులుగా?
మేము అనేది ఏంటంటే ఏం లేదు, వాళ్ళు వచ్చిన పార్టీలో ఉండడం అంతవరకు కానీ మమ్మల్ని మేము కష్టపడి పార్టీని కాపాడుకున్న వాళ్ళకి కాదు, సీనియర్లు మాకు పార్టీలో ఫస్ట్ వాళ్ళకే ప్రియారిటీ ఇస్తారు. మా ఆయన పైన మా పెద్ద మనిషి జానారెడ్డి గారైనా, వాళ్ళ కుమారులైనా, మండల లీడర్లు లింగాడు సార్ అయినా, అంతా మా శేఖర్ రెడ్డి అందరూ కలిసి మాకు కష్టమైతే ఎవరైతే చేసారో వాళ్ళకే ఫలితం ఇస్తారు, సీనియర్లకి ఇస్తారు. వాళ్ళు వచ్చినంత మాత్రం వల్ల వాళ్ళకి ఏం లేదు, ఆ ప్రియారిటీ లేని లేదు, వాళ్ళు చెప్పుకోవడం తప్ప కానీ ఏం లేదు ఆడ 100%.
సార్, ఇప్పుడు రానున్న ఎన్నికలను ఉద్దేశించి ఓటర్లకు ఏం చెప్పదలుచుకున్నారు సార్ ఫైనల్గా? అంటే వాళ్ళలో ఎలాంటి చైతన్యం తీసుకురాబోతున్నారు?
మేము చెప్పేది ఏంటంటే హోటళ్ళకి ఏంటంటే నా ఉద్దేశం పారిశుద్ధ్యం మెయిన్ ఇంపార్టెంట్. పారిశుద్ధ్యం చేయాలనేది, పారిశుద్ధ్యం ఎక్కడ కూడా కింద చెత్త చెదారంగా ఉండొద్దు. ఎందుకంటే నేను 2 సార్లు ఈఎస్ఐలో చూసిన కాబట్టి అక్కడ దేశంలో అట్లా ఉంది కాబట్టి మన ఊర్లో ఉన్న మనం మా ఊర్లో కూడా చాలామంది పోసిన కాబట్టి కొంచెం సహకారం చేసి ఎక్కడ కూడా ఈ లేకుండా చెత్త చెదర లేకుండా మురికి కాళ్ళు అవపడకుండా ఇంకుడు గుంటలు చేపించి చెట్లు సర్కార్ చెట్లు అటువంటి ఏవి కూడా ఉండకుండా మేము గతంలో రోడ్డు అమ్మంటూ కూడా పీకించడం జరిగింది. మేము సర్పంచ్ కాకుండా ఏదో మా ప్రయత్నాలు మేము ఆఫీసర్ చెప్పి వంగబెట్టైనా ఇట్లా పని చేపిస్తున్నాం. ఊరు డెవలప్ అయితే కోరుకుంటున్నాం. కొంచెం ఆ నీళ్లు వాటికి అప్పుడప్పుడు వాటికి బిహెచ్ఎస్ పౌడర్, బ్లీచింగ్ పౌడర్ వేసి కడగాలని చెప్తూనే ఉన్నాం. మ్యాక్సిమం డెంగ్యూ ఇవి రాకుండా దోమల మందు కూడా కొట్టిస్తూ అంటుండు మా సెక్రటరీ గారికి చెప్తూనే ఉన్నాం. మా ప్రజలకు చెప్పేది ఏంటంటే ఎక్కడ కూడా మంచిని కోరుకొని మంచి వాళ్ళు చేసుకోండి. కానీ వేరే ఎవరికి డబ్బులకు మీరు అన్నట్టు మద్యం అటువంటి ఆశపడిపోతే ఆ ఎన్ని రోజులు ఆ పూటకి అయిపోతాయి, తర్వాత అయితే కాదు. అది మనకు మంచి చేస్తాడు కూడా ఆపదస్తాడు చేస్తాడు అని కోరుకోవాలని మా ప్రజలు కోరుకుంటారు. ఆల్రెడీ మా ప్రజలు ఎక్కడ పనులకు పోయినా ఏడికి పోయినా స్త్రీలు అమ్మలు అక్కలు అందరూ కూడా ఈసారి ఎవరంటే సుధాకర్ రెడ్డి సుధాకర్ రెడ్డి అని అంటూనే ఎవరు నాడి ప్రజల్లో వస్తూనే ఉంది. కటింగ్ పోయినా బత్తాయి జెంట్స్ కానీ ఎవరు కూడా ఈసారి ఆయన్నే చేయాలి, ఎందుకంటే ఆయన ఊరు కొరకు ఎప్పటి నుంచో పోరాటం చేస్తూ ఉండు, ఈసారి కంపల్సరీ చేయాలి అనేది జనంలో ఉన్నది.
సార్, ఫైనల్గా సుధాకర్ రెడ్డి గెలిచిన తర్వాత ఈ గ్రామాన్ని, ఈ ఉట్లపల్లి గ్రామాన్ని ఏ విధంగా అభివృద్ధి చేస్తారు సార్?
నేనైతే ఇప్పుడు మీతోటి చెప్పేంత మీడియా ముందు చెప్పేందంటే నేను గతంలో 15 మంది 14 మంది సర్పంచులు అయినారు. వాళ్ళు ఏం చేసారు, వాళ్ళ తర్వాత మనం ఏం చేయాలని నాకు దాని చైతన్యం చూపించాలని నా కోరిక. అది చేసి చూపెడతా, ఇప్పుడు చెప్పకూడదు కదా నేను అనేది చేతల్లా.
ఓకే, thank you sir. చూస్తూనే ఉండండి మీ Telugu TV.